తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక నవంబర్ నెల ఇరవై మూడవ కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము నీ ప్రజలకు నీవు కఠిన కార్యములు చేసితివి కీర్తనల గ్రంథము అరవయవ అధ్యాయము మూడవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను కొన్ని విషయాలు కఠినంగా ఉన్నాయి అని కీర్తనాకారుడు దేవునితో అన్నందుకు నాకు సంతోషంగా ఉంది ఇందులో పొరపాటేమీ లేదు జీవితంలో కఠినమైన విషయాలు ఎన్నో ఉన్నాయి ఈ మధ్య నాకు ఎవరో అందమైన ఎర్రటి పూల గుత్తి ఇచ్చారు ఎక్కడివి అని అడిగాను ఇవి రాళ్ళల్లో పూసిన పూలు నేల ఏమీ లేని రాళ్లపైనే ఇవి వికసిస్తాయి అని చెప్పారు కఠినమైన పరిస్థితుల్లో దేవుని పుష్పాల గురించి ఆలోచించాను ఇలాంటి రాతి పూల కోసం ఆయన హృదయంలో గులాబీలపై లేని ఓ ప్రత్యేకమైన వాత్సల్యం ఉందేమోనని నేను అనుకుంటాను జీవితంలో ఎదురయ్యే పరీక్షలు మనలను కట్టడానికే గాని పడగొట్టడానికి కాదు కష్టాలు ఒక మనిషి వ్యాపారాన్ని పాడు చేయవచ్చు కానీ అతని వ్యక్తిత్వాన్ని బాగుచేస్తాయి బాహ్య పురుషుడి పాలిటి కత్తి దెబ్బ అంతరంగ పురుషుడికి ఆశీర్వాద కారణం కావచ్చు కాబట్టి మన జీవితాల్లో దేవుడు ఏదన్నా శ్రమలకు అవకాశం ఇస్తే మనకు వాస్తవంగా జరిగే నష్టం ఏమిటంటే పెనుగులాడడం ద్వారా తిరుగుబాటు చేయడం ద్వారా మనం పోగొట్టుకునేదే కొలిమిలో దగ్ధమై సమెట దెబ్బలు తిన్నవారే యోధులవుతారు అగ్ని పరీక్ష ద్వారానే వస్తుంది శౌర్యం రక్తం తడిసిన నేలలోనే పుష్పిస్తుంది పరమాత్మకి ఇష్టమైన పుష్పం శ్రమలకొండ ప్రాంతాలలో దేవుని సైన్యంలో చేరేందుకు పరాక్రమవంతులు దొరుకుతారు ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన అయిన యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక ఆమెన్ ప్రార్థన పరిశుద్ధుడా పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి జీవం కలిగిన దేవ జీవాధిపతి ఇచ్చిన మరి మంచి వర్తమానం బట్టి వందనము స్తోత్రం జలుచుకుంటున్నాం ప్రభు అయా మాకొచ్చే వచ్చే ప్రతి విధమైన కఠిన శ్రమ శోధన ఇవన్నీ కూడా మా యొక్క వ్యక్తిత్వాన్ని మెరుగుపరచడానికని అలాగ మమ్మల్ని యోధులుగా చేయటానికని ప్రభావ అయా ఇదని వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభా అలాగున తండ్రి నువ్వు మాకిచ్చే ప్రతి ఒక్క పరీక్ష అయా తండ్రి కొలుములో దగ్ధమైన ప్రతి ఒక్క సమ్మెట దెబ్బ మమ్మల్ని యోధులుగా చేస్తుందని చెప్పి ప్రభావ తెలుసుకొని ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగే కృప దాన్యత అని వేడుకుంటున్నాం తండ్రి దినం ప్రభావ క్రైస్తవ సంఘంలో ఉన్న ఆయా శాఖల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభు ప్రపంచ దేశాల్లో ఆయా సంఘాల ద్వారా ఆయా శాఖల ద్వారా నీ పరిచరలు ఆయా బలంగా జరుగుతూ ఉంటుండగా ప్రభు ఆ యొక్క శాఖలను దీవించండి అయ్యా ఆర్సీఎం శాఖ ద్వారా జరుగుతున్న పరిచయలను దీవించండి అయ్యా మరింతగా తండ్రి నీ యొక్క పరిచయంలో ముందు కొనసాగే కృపాదనిత దైత్యం దైత్యమని వేడుకుంటున్నాం తండ్రి లోదరన్ మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచయం బట్టి నీ కొందరు స్తోత్రమయ్యా బ్యాప్టిస్టు ద్వారా జరుగుతున్న పరిచయలను బట్టి నీకు స్తోత్రమయ్యా అలాగే బ్రదర్ అసెంబ్లీల ద్వారా ఫెలోషిప్ అసెంబ్లీ ద్వారా హెబ్రోన్ అసెంబ్లీస్ ద్వారా జరుగుతున్న పరిచర్లను బట్టి నీకు వంద స్తోత్రం తెలుచుకున్నాం తండ్రి అలాగే ఇండిపెండెంట్ సంఘాల ద్వారా పెంతు కోస్తల సంఘాల ద్వారా జరుగుతున్న పరిచరలు అన్నింటిని బట్టి వంద రూపల ఇంకా అనేక విధాలైన అయినప్పుడు అయా తండ్రి గొప్ప గొప్ప సంఘాలు ఉన్నాయి ప్రభా ఆయా సంఘాల ద్వారా కూడా ప్రభావ నీ యొక్క పరిచయలు ఘనంగా జరుగుతూ ఉంటుండగా వారిని బలంగా వాడుకోమని వేడుకొంచున్నాం తండ్రి సేవకులను వాడుకుండా ఆత్మాభిషేకంతో నింపి ప్రభా ఆయా సంఘాలు ప్రభావ నీరు వచ్చినప్పుడు ఎత్తబడే గుంపులో ఉండటానికి ఆయా పరిశుద్ధతతో సిద్ధపరచమని వేడుకొంచు ప్రభా ఆయా ఆయా సంఘాలకు వస్తున్న ప్రతి శ్రమ శోధన ధైర్యంగా ఎదుర్కోవడానికి సహాయం చేయండి అయా కొంతమంది ప్రభా మందిరాలు దేవాలయాలు కట్టుకుంటూ ఉంటుండగా ప్రభా వారికి ఉన్న ప్రతి అవసరత అక్కడ నువ్వు తీర్చమని వేడుకోంచు ప్రభా దిన దీవెనలతో ఆశీర్వాదాలతో నింపమని వేడుకొంచు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచు నామ్ తండ్రి ఆ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభున్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆమెన్ ప్రైజ్ ది లార్డ్ షాలోన్